Chandamama కథలకు స్వాగతం.
akbar చక్రవర్తి ఒకనాడు ముఖ్య ప్రముఖులతో కలిసి ఉద్యానవనంలో పచార్లు చేస్తూ గులాబీ తోట అందానికి ముగ్ధుడై, ఆహా, భూతల స్వర్గం అంటూ ఉంటే అది ఇదే కదా అన్నాడు. అవును ప్రభు, మీరన్నది అక్షర సత్యం అన్నారు వెనక నడుస్తూ ఉన్న ప్రముఖులు, ఒక్క birbal తప్ప. akbar birbal కేసి తిరిగి చూశాడు. అతడు దేన్నో అదే పనిగా వెతుకుతూ కనిపించాడు. birbal, భూతల స్వర్గం అంటూ ఉంటే అది ఇదేనని నేను అన్నాను. దాన్ని గురించి నీ అభిప్రాయం చెప్పనే లేదు మరి అన్నాడు akbar. ఉద్యానవనం చాలా అందంగా ఉన్నది, అందులో సందేహం లేదు. అయినా అంటూ ఆగాడు birbal. అంటే నువ్వు నా అభిప్రాయంతో ఏకీభవించడం లేదన్నమాట. అయినా ఏమిటి అయినా అన్నాడు akbar తీవ్ర స్వరంతో. అందం ఉన్న చోటే ప్రమాదం కూడా పొంచి ఉంటుందంటారు కదా అన్నాడు birbal. ప్రమాదమా? గులాబీ చెట్లకున్న ముళ్ళు గురించి చెబుతున్నావా అని అడిగాడు akbar. ముళ్ళు గులాబీ పూలకు సహజ కవచం లాంటివి, నేను వాటిని గురించి చెప్పడం లేదు అన్నాడు birbal. మరి గడ్డిలో దాగి ఉండే పాముల గురించి చెబుతున్నావా అని అడిగాడు akbar. మనుషుల మధ్య అడుగుల చప్పుడు వినగానే పాములు పారిపోతాయి, ప్రాణరక్షణకు మాత్రమే కాటేస్తాయి అన్నాడు birbal. మరి ప్రమాదం దేనివల్ల వస్తుందో కాస్త స్పష్టంగా చెప్పు అన్నాడు akbar. శక్తివంతులైన ప్రభువులకు శత్రువులు కూడా లెక్కకు మిక్కిలిగానే ఉంటారు. సమయం చూసి దెబ్బతీయటానికి కాచుకుని ఉంటారు. ముఖ్యంగా ఇరుగు పొరుగు రాజుల భయం కారణంగానో అసూయ వల్లనో ఎలాగైనా పడగొట్టాలని చూస్తుంటారు. అలాంటి వారి పట్ల ప్రభువులు నిరంతరం అప్రమత్తులై ఉండడం చాలా అవసరం అన్నాడు birbal. ఆ మాటతో akbar ఆలోచనలో పడ్డాడు. మౌనంగా వెనుదిరిగాడు. మరునాడు నిండు సభలో akbar హఠాత్తుగా ఆపద ముందుకు వచ్చినప్పుడు రక్షణకు ఉపయోగపడే ఉత్తమ ఆయుధం ఏది అని సభాసదులనుద్దేశించి అడిగాడు. పదునైన ఖడ్గం అన్నాడు ఒక సభికుడు. కత్తి పట్టినవాడు ఖడ్గవీరుడైనప్పుడే అది ఉపయోగపడుతుంది అన్నాడు birbal. దూరం నుంచే శత్రువు మీదకి ప్రయోగించవచ్చు కనుక ఈటె ఉత్తమమైన ఆయుధం మహాప్రభు అన్నాడు ఇంకో ముఖ్యుడు. ఈటె తన మీదికి రాకముందే శత్రువు దాన్ని మధ్యలోనే పడగొట్టవచ్చు కదా అన్నాడు birbal. ఫిరంగి అన్నాడు మరొక సభికుడు. దాడి హఠాత్తుగా జరిగినప్పుడు ఫిరంగిని వెతుక్కోవడం సులభం కాదు కదా అన్నాడు birbal. ఖడ్గమూ కాదు, ఈటే కాదు, ఫిరంగి కాదు. మరి నీ దృష్టిలో ఉత్తమ ఆయుధం ఏది birbal అని అడిగాడు akbar. పరిస్థితికి తగ్గట్టు ఉపయోగపడేదే ఉత్తమ ఆయుధం అన్నాడు birbal. ఫలానా ఆయుధం అని చెప్పలేవు అంతే కదా
అన్నాడు akbar కాస్త కటువుగా.
సమయస్ఫూర్తితో ఆలోచించగల వ్యక్తికి ఎలాంటి విపత్కరమైన పరిస్థితిలోనైనా సరే ఉత్తమ ఆయుధం అందుబాటులో ఉంటుంది ప్రభు అన్నాడు birbal నెమ్మదిగా. అసంబద్ధం అన్నాడు akbar ఆగ్రహావేశంతో. సభికులు లోలోపల నవ్వుకున్నారు. సమయం వచ్చినప్పుడు నా మాటలోని నిజాన్ని తమరే గ్రహించగలరు ప్రభు అన్నాడు birbal వినయంగా. మరునాడు ఉదయం akbar చక్రవర్తి బీర్బల్తో సహా కొందరు ప్రముఖులతో కలిసి వాహ్యాలికి బయలుదేరాడు. వాళ్ళు నదీ తీరాన్ని సమీపిస్తుండగా హాహాకారాలు చేస్తూ కొందరు అటుకేసి రావడం కనిపించింది. వాళ్ళు చక్రవర్తిని చూసినా ఆగకుండా ప్రాణభీతితో పరుగులు తీస్తున్నారు. ఆఖరికి ఒకణ్ణి ఆపి కారణం అడిగితే రాజభవనంలోని ఒక ఏనుగు మదమెక్కి గొలుసులు తెంపుకొని నానా బీభత్సం సృష్టిస్తున్నది. అది ఇటువైపే వస్తున్నది, పారిపోండి పారిపోండి అంటూ వాడు వెళ్ళిపోయాడు. వాడు అటు వెళ్ళగానే ఏనుగు గంటల నాదం, గీంకారం వినిపించాయి. akbar చేయి మొలలో వేలాడుతున్న కత్తి మీదకి వెళ్ళింది. తక్కిన వారు కూడా కత్తులు దూయడానికి ఆయత్తమయ్యారు. అయినా మదపుటేనుగుని కత్తితో ఎదుర్కోలేమని వారందరికీ తెలుసు. అక్కడి నుంచి పారిపోవటం ఒక్కటే తరుణోపాయం. అయినా చక్రవర్తిని వదిలి వెళ్ళటానికి ఎవరికీ ధైర్యం చాలలేదు. చక్రవర్తి అక్కడి నుంచి వెనుదిరిగేలా లేడు. అందరూ బిక్కమొహాలతో birbal కేసి చూశారు. అయితే birbal ఏనుగు వస్తున్న దిక్కుకేసి కూడా చూడటం లేదు. అతడి చూపులు నీరెండలో గోడ మీద కళ్ళు మూసుకొని పడుకుని ఉన్న ఒక పిల్లి మీద పడ్డాయి. birbal అడుగు మీద అడుగు వేసుకుంటూ వెళ్ళి పిల్లిని పట్టుకున్నాడు. పట్టు విడిపించుకోవటానికి పిల్లి ప్రయత్నించింది. అయినా అంతలో ఏనుగు సమీపించడంతో పిల్లిని ఏనుగు వీపు మీద పడేలా గురి చూసి విసిరాడు. పిల్లి తలకిందులుగా ఎగురుతూ వెళ్ళి ఏనుగు వీపుపై నాలుగు కాళ్ళ మీద దభీమని నిలబడింది. భయంతో ఏనుగు వీపును గోళ్లతో గిచ్చసాగింది. ఏనుగు అక్కడే నిలబడి కోపంతో పిల్లిని పట్టుకోవటానికి తొండం సాచింది. దానిని గమనించిన పిల్లి వెంటనే కిందికి దూరి పారిపోసాగింది. ఏనుగు దాని వెంటపడి తరుముకుంటూ పరిగెత్తింది. అయినా పిల్లి దానికి చిక్కకుండా దాపులనున్న పొదలలోకి వెళ్ళిపోయింది. గండం తప్పినందుకు అక్కడి వారందరూ ఊపిరి పీల్చుకున్నారు. birbal, నీ సమయస్ఫూర్తికి జోహార్లు. మదపుటేనుగుని తరమడానికి ఒక పిల్లిని ఉపయోగించిన నీ తెలివి అమోఘం. ఉత్తమ ఆయుధం అన్నది పరిస్థితిని బట్టి ఉంటుందన్న నీ అభిప్రాయంతో పూర్తిగా ఏకీభవిస్తున్నాను అన్నాడు akbar చక్రవర్తి మందహాసంతో.
మరొక కథతో కలుసుకుందాం. మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.